కొంతమంది కామెంట్ రూపంలో ఈ ఈ ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. చిన్నగా అనిపించినా కూడా చాలామంది ఇబ్బంది పడుతున్న విషయం అండి ఇది. మన ఇంటికి నీళ్ళ ట్యాంక్ పెట్టుకోవాలంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి, సిమెంట్ ట్యాంక్ లేదా ప్లాస్టిక్ ట్యాంక్. ఇప్పుడు ఈ రెండింటిలో ఏది మంచిదో చూద్దాం. సిమెంట్ ట్యాంక్ అంటే మన్నికగా ఉంటుంది, సరిగ్గా కట్టిస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు కూడా వాడుకోవచ్చు. వేసవిలో నీళ్లు చల్లగా ఉంటాయి, కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఒక్కసారి కట్టేశాక సైజు మార్చలేం, ఎక్కడ కూడా తరలించలేం, శుభ్రం చేయడం కూడా కొద్దిగా కష్టం ఉంటుంది. ప్లాస్టిక్ ట్యాంక్ అంటే సింటెక్స్, ఆశీర్వాద్ లాంటివి, వీటి వల్ల ఖర్చు తక్కువ అవుతుంది. వెయ్యి లీటర్ల ట్యాంకు సుమారు ఆరు నుంచి పదివేల రూపాయల వరకు అయితే వచ్చేస్తుంది. ఇన్స్టాలేషన్ చేసుడు కూడా ఈజీ అవుతుంది, ఎక్కడికంటే అక్కడికి తరలించవచ్చు కూడా, శుభ్రం చేసుడు కూడా సింపుల్. కానీ వీటికి ఎక్కువ మన్నిక ఉండదు. సాధారణంగా ఎనిమిది నుంచి పదేళ్లలో మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. వేసవిలో నీళ్లు కూడా చాలా హీట్ ఎక్కిపోతాయి. అయితే ప్లాస్టిక్ ట్యాంక్ కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి అయితే వస్తుంది. మల్టీ లేయర్ యూవీ ప్రొటెక్షన్ ఉన్న ట్యాంక్ తీసుకోవాలి. ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అయి ఉండాలి. బ్రాండ్ కూడా మంచి పేరున్న సింథటిక్స్, ఆశీర్వాద్ లాంటి, సుప్రీం లాంటి ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. మొత్తం మీద బడ్జెట్ అండ్ ఈజీ మెయింటెనెన్స్ కావాలంటే ప్లాస్టిక్ ట్యాంక్ అయితే సరిపోతుంది. లాంగ్ టర్మ్ మన్నిక కావాలి అనుకుంటే సిమెంట్ ట్యాంక్ అయితే మంచిది.